నమస్కారం భూత్పూర్ మండలం అన్నాసాగర్ గ్రామంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో భాగంగా ఎమ్మెల్సీగా గెలుపొందిన నవీన్ కుమార్ కి దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు

మాకైతే నమ్మకం ఉన్నది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ బలపరుస్తారు నవీన్ని తప్పనిసరిగా గెలిపిస్తారన్న నమ్మకం ఉన్నది ఎవరు ఎన్ని ప్రలోభాలు గురి చేసినా కూడా ఎవరు ఎంత ప్రయత్నం చేసినా కూడా మళ్ళీ మనం మన అభ్యర్థిని గెలిపించుకోవడం దాంట్లో మీ అందరి భాగస్వామ్యం ఉండడం ఓట్లు వేసిన నాయకులే కాదు ఓట్లు ఉన్న ఎంపీటీసీలు ఎంపీపీ డెన్పిటీసీ కౌన్సిలర్లు చైర్మన్లు వాళ్ళు ఓట్లు ఉన్న వాళ్ళు కానీ ఓటు లేని నాయకులు కూడా చాలా కష్టపడ్డారు అంటే వాళ్ళని మోటివేషన్ చేసే దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్క ఓటర్ దగ్గరికి మన నాయకులు ఒక పది మంది వరకు పోయి ఈ కష్టకాలంలో మనం నిలబడాలి ఒక్క ఓటు కూడా మనం పక్కకి ఇవ్వద్దు అని కౌన్సిలింగ్ ఇచ్చి మోటివేషన్ చేసి ఎక్కడోళ్ళు అక్కడ కష్టపడ్డారు కాబట్టి ఇవాళ రిజల్ట్ వచ్చింది నిజంగా ఆ రిజల్ట్ ఇట్లా వస్తుందని తెలిసే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కౌంటింగ్ ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో చాలా పాజిటివ్ రిపోర్ట్ ఉంటుండే మనకి ఎందుకంటే ఫస్ట్ ఎలక్షన్ తెలంగాణలో ఎమ్మెల్సీగా మనం గెలిచినామంటే దాని ఎఫెక్ట్ తప్పనిసరిగా పార్లమెంట్ మీద పడతన్న దురుద్దేశంతో ఈ కౌంటింగ్ కూడా దాదాపు రెండు నెలల వరకు ఆపడం జరిగింది మీరు అందరూ గమనించినారు ఎప్పుడైతే కౌంటింగ్ ఆపిలో అప్పుడే మాకు అర్థమైపోయింది మనం గెలుస్తున్నాం కాబట్టి ఈ పాజిటివ్ వైబ్రేషన్ మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు రావద్దన్న కుట్రతోటే వాళ్ళు ఆపిడలేదు ఏది ఏమైనా ఈ రోజు రాష్ట్రంలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ చాలా బ్రహ్మాండంగా పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక మంచి ఎలక్షన్ మనం వేసినాము ఇదే అన్నట్లు రాజకీయాల్లో ఊటమి ఉంటుంది గెలుపు ఉంటుంది ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే మనం కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ళు ఉద్యమంలో పనిచేసినాం చాలా మంది రెండు వేల ఒకటి నుంచి ఉన్న వాళ్ళు తింటున్నారు తర్వాత అందరం జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎంత సీరియస్గా మనం ప్రయత్నం చేసినాం ఆ రోజు అనుకున్నామా ఆ రోజు అనుకున్న రాష్ట్రం వస్తుంది రాష్ట్రం వస్తే ఎమ్మెల్యేలు అవుతాము మంత్రులు అవుతాము ఆ రోజు ఒకటే కాన్సెప్ట్ మనకుంటే రాష్ట్రం రావాలి కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఏర్పడాలి రాష్ట్రం ఏర్పడాలి రాష్ట్రం రాష్ట్రం కదొకనే తప్ప మనకి మీరే ఆలోచన లేకపోతే పద్నాలుగులో రాష్ట్రం వచ్చింది ప్రజలు ఆశీర్వదించారు మొదటిసారి ఎమ్మెల్యే అయినాం ఐదేళ్ళు పనిచేసినాం మళ్ళీ బ్రహ్మాండమైన మెజారిటీతో సార్లు గెలిపించింది రెండు సార్లు అంటే దాదాపు పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం పది సంవత్సరాల్లో ఎంత గొప్పగా మనం అని ఈ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ దేశంలో లేనన్ని కొత్త కొత్త పథకాలు ఇలా మనం తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసినాం మిషన్ లాంటి పథకం పెట్టాలంటే ఎంత గుండె ధైర్యం ఉండాలి రైతు లాంటి పథకం పెట్టాలంటే ఎంత గుండె ధైర్యం ఉండాలి ఏ రాష్ట్రం లేనటువంటి పనులు మనం తెలంగాణలో చేసినాం అయినా కూడా పని తర్వాత ప్రజలకి ఎందుకో పాత కనిపిస్తుంది మళ్ళీ కొత్తగా కావాలనిపిస్తుంది ఇంకా కొత్తగా ఏదో వస్తుందా అన్న ఆలోచన సరే దాని దగ్గర కొన్ని కొన్ని మిస్టేక్స్ పైన కావచ్చు మావి కావచ్చు మీది కావచ్చు ఊళ్ళో కావచ్చు పదిహేను తర్వాత ఏమైంది అంటే ఆటోమేటిక్గా కొంచెం విలీప్త అనేది నాయకుల్లో ఏర్పడడం ప్రజల్లో కూడా పదిహేను ఐను కొత్త చూద్దాం ఆలోచన రావడం ఇంకా కొత్తగా ఏదో వస్తుందన్న తోటి కొంచెం చిన్నప్పుడు తోటి ప్రత్యేకంగా మన నియోజకవర్గం అయితే ఓన్లీ గెలిచిన ఎమ్మెల్యేకు మనకు తేడా అయ్యింది పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే రాష్ట్రం మొత్తంలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా ఉంటే మన నియోజకవర్గంలో ఓన్లీ పాయింట్ సిక్స్ అంటే ప్రజలు ఎనభై ఏడు వేల ఓట్లు చేసినావు అందుకే ప్రజలనే ఎప్పుడు మనం తప్పవడొద్దు ప్రజలకు మన మీద ప్రేమ లేకునింటే పార్టీ మీద కేసీఆర్ గారి మీద కార్గు మీద ప్రేమ లేకునింటే మండలాల వారిగా సన్మాన కార్యక్రమం ఉంటుంది ఇప్పుడు మన గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న కాళ గుంకేష్ రెడ్డి గారు మన ఎమ్మెల్సీ గారిని సన్మానిస్తున్నారు సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మంత్రివర్గంగా కూడా సన్మానం చేస్తున్నారు అశ్విడ్ గారికి ఇంకెక్కడ ఉంటుంది విజయం అంటే మనం గెలిపించిన టీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిపించిన వాళ్ళు ఎంపీపీలు ఎంపీటీసీలు కౌన్సిలర్స్ కొంతమంది ఎంపీటీసీలు వేయరు అంటే వాళ్ళు ఆ రోజు గెలిచిన పరిస్థితులు మర్చిపోయారు ఆ రోజు ఈ టిఆర్ఎస్ పార్టీ లేకుంటే వాళ్ళకు పదవులు వచ్చేదా ఆ రోజు ఆలన్న లేకుంటే వాళ్ళు ఆ పదవులు అనుభవించడం వాళ్ళ ఐదు సంవత్సరాలు దాదాపుగా పదవులు అనుభవించి ఏదో ఆరు నెలల రాజకీయానికి వాళ్ళు ప్రలోభాలకు గురయ్యరు కానీ మిగతా ఎవరైతే ఉన్నారో మా అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అంటే ప్రేమపూర్వకంగా అంటే అవతలలో డబ్బులు ఇస్తే మనం ఖచ్చితంగా తీసుకోవాలి ఎందుకు తీసుకోవాలంటే అవి మన పైసలు ఎందుకంటే మన ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ చేస్తే పది మంది దగ్గర సంపాదించవచ్చు కానీ మన ఇంట్లో కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు ఎప్పటికో జ్వరం వస్తున్నో అది వస్తున్నో ఏదొస్తున్నా చిన్న ట్యాబ్లెట్ కానుంచి సెలైన్ బాటిల్ కానుంచి ప్రతి ఒక్కరి వాళ్ళ కంపెనీ నుంచి వస్తే వాళ్ళ ఎన్ని పైసలు తీసుకున్నా మన ఏం తప్పులేదు పైసలు తీసుకున్నందుకు మన ఒక్కసారి వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్న అందరికీ నా యొక్క శుభాభినందనలు ఎందుకంటే ప్రజాధనం అది మనది మన ఇంటి పైసలు అవి మనం ఎన్ని తీసుకున్న తక్కువనే వాళ్ళు ఎన్ని ఇచ్చిన తక్కువనే కానీ అంటే మీకు ఒకటి సభాముఖంగా చెప్పదలుచుకున్నా నేను మళ్ళా ఎలక్షన్స్ తర్వాత మేము అంటే కొన్ని టెంపుల్స్ కొన్ని ప్లేసులు చూద్దామని చెప్పి మా పిల్లలు అడిగితే మేము గోవా ట్రిప్ అయినాము గోవా ట్రిప్ వెళ్ళినప్పుడు ముఖ్యంగా దేవరకత్నం నియోజకవర్గం అవతల ఎమ్మెల్యే ఎవరైతున్నారో వాళ్ళ సోషల్ మీడియా టీం దగ్గర దగ్గర వాళ్ళ ఇంపార్టెంట్ వ్యక్తులంతా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మంది టూరుకు వచ్చారు అంటే వాళ్ళు మేము ఒకటే కోట్ల దాంట్లో ప్రయాణిస్తుంటే వాళ్ళు నన్ను గుర్తుపట్టి వచ్చి అన్నా నువ్వు నవీన్ కుమార్ రెడ్డి కదా అంటే అవును అంటే ఏమనుకోకున్నా బాధపడదు నువ్వు ఓడిపోతున్నావు నువ్వు రెండు వందల చోట్ల ఓడిపోతుండొచ్చు కానీ మంచి నిర్ణయం తీసుకొని నిలబడ్డామన్నా భవిష్యత్తు అంటే నేను ఒక క్వశ్చన్ వేసిన సరే ఇవన్నీ పక్కకి పెట్టుండి వెళ్ళిపోవడం అనే సహజం నాకు తెలిసిన నిలబడ్డా ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఒక మినిస్టర్ ఉన్నాడు కరడుగట లాంటి రేవంత్ రెడ్డి పేరు చెప్తేనే చాలామంది భయపడ్డారు అయినా నేను నిలబడ్డా నాకేం బాధలేదు నేను ఒక మీ దేవరికత పరిస్థితి ఏంటంటే అని చెప్పాడు